యువతను మోసం చేసిన ఘనత వైసీపీకే దక్కుతుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. జాబ్ క్యాలెండర్ పేరుతో యువతను మోసం చేసి వారి కోసం ధర్నా చేసే నైతిక హక్కు వైసీపీకి లేదన్నారు. మోసానికి ఫలితంగా వైసీపీ పదకొండు స్థానాలకు పరిమితమైందన్నారు. జగన్ పెండింగ్ పెట్టిన ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లిస్తోందని తెలిపారు.
పంతొమ్మిది తెలుగుదేశం పాలనలో పదహారు లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాం. జగన్ రెడ్డి గారి యొక్క పాలనలో తొమ్మిది లక్షల మందికి ఇచ్చాడు. ఇంత పెద్ద గొప్పగా చెప్పుకునేటటువంటి జగన్ రెడ్డి గారు, ఇది ఈయన చిత్తశుద్ధి. ఎవరికి అగనామం పెట్టావు నువ్వా? ఈవేళ ధర్నా చేయడానికి నీకు ఏ రకంగా నైతిక హక్కు ఉంది? దానికే ఒక విప్లవంలా ప్రజలు తిరుగుబాటు చేశారు నీ మీద. నీ దుష్ట పాలనకి ప్రజలు చెప్పినటువంటి సమాధానం. ఆయన ఇవాళ కూడా నీకు మార్పు రాలా. నీకు దమ్ము ఉంటే, సత్తా ఉంటే శాసనసభకు రా.